సార్ ఫోటోగ్రాఫర్ ఛాన్స్ ఇవ్వండి ఒక్క నిమిషం సార్ ఒక్క నిమిషం ఉండండి సార్ మేరకు విషయాన్ని బయధికారులకు తెలియజేసి పట్నంలో కొన్ని స్పా సెంటర్లో ఇల్లీగల్ యాక్టివిటీ జరుగుతున్నాయని సమాచారం రావడంతో ఆ విషయాన్ని బయధికారులకు తెలియజేసి వారి యొక్క ఉత్తర్వుల మేరకు పారో టెంపుల్ దగ్గరలో ఉన్న ఈ టూ స్పా సెంటర్ పైన మా సిబ్బందితో రైడ్ చేయడం జరిగింది ఈ రైడ్ చేసినప్పుడు ఒక వ్యక్తి ఒక లేడీ ఇంట్లో మసాజ్ చేయించుకుంటూ దొరకడం జరిగింది అంతేకాకుండా ఈ స్పాని తనిఖీ చేసినప్పుడు దానిలో కొన్ని కాండో ప్యాకెట్స్ పాటుగా కొన్ని గాంజా ప్యాకెట్స్ కూడా ఇక్కడ దొరకడం జరిగింది కాబట్టి ఈ స్పా సెంటర్ ఎవరైతే నిర్వహిస్తూ ఉన్నారో ఆ నిర్వహిస్తున్న వ్యక్తిని కస్టడీలోకి తీసుకుని అతనిపైన కేసు నమోదు చేయడం జరుగుతుంది అదే అసలు అంటే ఇప్పుడు ఈ పాస్ స్పా సెంటర్ రెండు రెండు సార్లు గతంలో కంప్లైంట్ వచ్చింది కానీ ఇప్పుడు ఇలా దాని దర్శన మెడికేమైన కంప్లైంట్ వచ్చినా గతంలో చాలా సార్లు కంప్లైంట్ వచ్చింది రైడ్ చేయడం జరిగింది అప్పుడు మేము రైడ్ చేసిన సమయంలో అక్కడ జరుగుతా ఉన్నదా లేదా అన్నది తెలియదు మనం రైడ్ చేసాము అప్పుడు ఎవరో దొరకపోవడంతో మనం అతనికి వార్నింగ్ ఇచ్చి మళ్ళీ ఇట్లా జరుగుతామనే సమాచారం వచ్చింది కాబట్టి మీరు ఇట్లాంటి వీళ్ళకి అయితే చేయకూడదు అని చెప్పి వాచ్ చేయడం జరిగింది కానీ ఈరోజు మనకి స్పాట్లోనే దొరకడంతో సార్ వ్యక్తిపైన కేసు నమస్కారం సార్ మనకి సమస్త దీనిలో వచ్చేసి నేను వచ్చేటప్పటికి ఒక పర్సన్ ఉన్నాడు తను మసాజ్ చేయించుకుంటూ ఉన్నాను నేను గ్రాఫ్ అప్పుడు సార్ లేడీ తీసుకెళ్ళిపోవడం చెప్పేసి ఇంకా ఏమైనా ఉన్నా ఉన్నాయని చెప్పేసి వెరిఫై చేస్తూ ఉండడంతో కొన్ని కాండో ప్యాకెట్స్ అనేవి ఇక్కడ దొరకడం జరిగింది దాంతోపాటు చిన్న మన డ్రెస్సింగ్ కవర్లో ఉన్న గాంజా ప్యాకెట్స్ కూడా ఇక్కడ దొరుకుతాయి కాబట్టి ఇతని పైన సెక్షన్ ప్రకారం చేసిన వచ్చేసి అమ్ముతున్నారా చేసి అతను అయితే పర్చేజ్ చేయడానికి అమ్మడానికే ప్యాకెట్స్ చేసి పెట్టుకున్నాడు కాబట్టి మీరు